Breaking news చూస్తూ ఉన్నాము. భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ పై పిడుగు పడింది. దీంతో ఒక్కసారిగా ట్రాన్స్ఫార్మర్ పేలిపోయింది. అయితే ట్రాన్స్ఫార్మర్ లో మంటలు చెలరేగాయి. పిడుగు పడటంతో థర్మల్ పవర్ ప్రాజెక్ట్ లో మొదటి యూనిట్ ప్లాంట్ ట్రిప్ అయింది. దీంతో రెండు వందల డెబ్బై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి షట్ డౌన్ అయింది. పిడుగు ప్రమాదంపై మంత్రి తుమ్మల ఆరా తీశారు. అధికారులతో ఫోన్లో మాట్లాడి ప్రమాదంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ పై పిడుగు పడింది. దీంతో ఒక్కసారిగా ట్రాన్స్ఫార్మర్ పేలిపోయింది. ట్రాన్స్ఫార్మర్ లో మంటలు చెలరేగాయి. పిడుగు పడటంతో థర్మల్ పవర్ ప్రాజెక్ట్ లో మొదటి యూనిట్ ప్లాంట్ ట్రిప్ అయింది. దీంతో రెండు వందల డెబ్బై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి షట్ డౌన్ అయింది. పిడుగు ప్రమాదంపై మంత్రి తుమ్మల ఆరా తీశారు. అధికారులతో ఫోన్లో మాట్లాడి ప్రమాదంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ పై పిడుగు పడింది. దీంతో ఒక్కసారిగా ట్రాన్స్ఫార్మర్ పేలిపోయింది. ట్రాన్స్ఫార్మర్ లో మంటలు చెలరేగాయి. NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా విజువల్స్ లో చూస్తున్నాము ఎంత మేర అక్కడ మంటలు వ్యాపించాయని. పిడుగు పడటంతో థర్మల్ పవర్ ప్రాజెక్ట్ లో మొదటి యూనిట్ ప్లాంట్ ట్రిప్ అయింది. దీంతో రెండు వందల డెబ్బై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి షట్ డౌన్ అయింది. అయితే పిడుగు ప్రమాదంపై మంత్రి తుమ్మల ఆరా తీశారు. అధికారులతో ఫోన్లో మాట్లాడి ప్రమాదంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి భోపాల్ అందిస్తారు. భోపాల్, ఏంటి అసలు ప్రమాదానికి కారణం ఏంటి?
సౌజన్య, మణుగూరు వద్ద ఉన్న భద్రాద్రి పవర్ ప్లాంట్, ఆ పవర్ ప్లాంట్ కి ముందున్న అంటే జనరేటర్ ట్రాన్స్ఫార్మర్ మీద కొద్దిసేపటి క్రితం పిడుగుపడింది. అంటే భద్రా ఆ మణుగూరు ప్రాంతంలో కొంత వర్షాలు పిడుగులు పడుతూ అంటే వర్షాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆ పిడుగుపడటంతో ఆ మొత్తం ఆ ఈ జనరేటర్ కాలిపోయింది. జనరేటర్ పూర్తిగా దగ్ధమైంది. ఆ దగ్ధమైన సందర్భంలో అక్కడే ఉన్న కొంతమంది ఎంప్లాయీస్ ఆ దాన్ని ఆర్పడానికి ప్రయత్నం చేశారు, కానీ వాళ్ళు చేతగా అంటే కుదరకపోవడంతో వెనక్కి వెళ్ళారు. ఆ తర్వాత ఫైర్ ఫైటర్స్ వచ్చి ఫైర్ ఫైర్ ఇంజన్లు వచ్చి ఆ మంటల్ని ఆర్పడానికి ప్రయత్నం చేశాయి. అయితే ఈ ఈ పవర్ ప్లాంట్ అంటే ఇక్కడ మంటలు రావడంతో దీని ప్రభావంతో ఆ విద్యుత్ అంటే మొదటి యూనిట్ రెండు వందల డెబ్బై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసే మొదటి యూనిట్ షట్ డౌన్ కావడం జరిగింది. అది ట్రిప్ కావడంతో దాన్ని షట్ డౌన్ చేశారు. అదేవిధంగా ముందస్తు జాగ్రత్తగా పక్కనే ఉన్న రెండవ యూనిట్ కూడా షట్ డౌన్ చేయడం జరిగింది. అయితే దీనివల్ల దీనికి సంబంధించిన వివరాలు అంటే ఎట్లా ఏం జరిగింది అనేది తెలుసుకోవడం కోసం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా చీఫ్ చీఫ్ ఇంజనీర్ ఫోన్ చేసి తెలుసుకున్నారు. ఆయన కొన్ని వివరాలు చెప్పారు. అయితే మొత్తం మీద ఈ ఈ జరిగిన దాంట్లో కోటి రూపాయల వరకు నష్టం జరిగిందని చెప్తున్నారు.
Right.
Soujanya.
Yes, Bhupal, thank you. Thanks for the update.